Adilabad municipality Baldia vice chairman అవిశ్వాస తీర్మాన సమావేశం జరగనుంది. ఉదయం 11 గంటలకు ఆర్డీఓ సమక్షంలో ప్రత్యేక సమావేశం ప్రారంభం కానుంది. అవిశ్వాసాన్ని మూడు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అవిశ్వాసంపై ఎలాగైనా పై చేయి సాధించాలనే దృఢ సంకల్పంతో ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. అవిశ్వాసం నెగ్గేలా బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్, మాజీ మంత్రి జోగు రామన్న పావులు కదుపుతున్నారు. కాగా అవిశ్వాసం వీగేలా కాంగ్రెస్ పార్టీ నేత కంది శ్రీనివాసరెడ్డి ప్రయత్నిస్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల కౌన్సిలర్లు క్యాంపు నుంచి సమావేశ మందిరానికి బయలుదేరారు. Adilabad మున్సిపాలిటీలో మొత్తం 49 మంది కౌన్సిలర్లు ఉండగా ఎక్స్ అఫీషియో ఓటుతో కలిసి ఆ సంఖ్య 50కి చేరింది. Adilabad municipality Baldia vice chairman అవిశ్వాస తీర్మాన సమావేశం జరగనుంది. ఉదయం 11 గంటలకు ఆర్డీఓ సమక్షంలో ప్రత్యేక సమావేశం ప్రారంభం కానుంది. అవిశ్వాసాన్ని మూడు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. అవిశ్వాసంపై ఎలాగైనా పైచేయి సాధించాలనే దృఢ సంకల్పంతో ఎవరి ప్రయత్నాల్లో వారున్నారు. అవిశ్వాసం నెగ్గేలా బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్, మాజీ మంత్రి జోగు రామన్న పావులు కదుపుతున్నారు. కాగా అవిశ్వాసం వీగిపోయేలా కాంగ్రెస్ పార్టీ నేత కంది శ్రీనివాసరెడ్డి ప్రయత్నిస్తున్నారు. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల కౌన్సిలర్లు క్యాంపు నుంచి సమావేశ మందిరానికి బయలుదేరారు. Adilabad మున్సిపాలిటీలో మొత్తం 49 మంది కౌన్సిలర్లు ఉండగా ఎక్స్ అఫీషియో ఓటుతో కలిపి ఆ సంఖ్య 50కి చేరింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా Adilabad ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీనివాస్.
పవన్, Adilabad మున్సిపాలిటీ బల్దియాపై అయితే వైస్ చైర్మన్ పై పెట్టినటువంటి అవిశ్వాస తీర్మాన సమావేశం మరో గంటలోనైతే ప్రారంభం కానుంది. ఇప్పటికే మూడు పార్టీలకు చెందినటువంటి కౌన్సిలర్లు అయితే క్యాంపు బాట పట్టారు. ఉదయం ఏదైతే క్యాంపు బాట నుంచి అయితే మున్సిపల్ సమావేశానికి హాజరు కావడానికి బయలుదేరినట్టుగానైతే మనకు తెలుస్తుంది. ఈ రోజు ఉదయం 10 గంటలకు ఆర్డీఓ సమక్షంలో ప్రారంభం కానుంది ఈ ప్రత్యేక సమావేశం. అయితే ఈ అవిశ్వాస తీర్మానాన్ని మాత్రం మూడు పార్టీలకు చెందినటువంటి నేతలైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఖచ్చితంగా అవిశ్వాసం నెగ్గేలా బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్, మాజీ మంత్రి జోగురామన్న ఇటు పావులు కదుపుతుండగా ఖచ్చితంగా అవిశ్వాసం వీగిపోయేలానైతే Adilabad కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి కూడా ఇటు బీజేపీ బీఆర్ఎస్ నేతలతో మంతనాలు జరిపినట్టుగానైతే మనకు తెలుస్తుంది. అయితే Adilabad మున్సిపాలిటీలో మొత్తం 49 మంది కౌన్సిలర్లు ఉండగా ఇటు ఎక్స్ ఆఫీషియో ఓటుతో అయితే 50కి అయితే ఈ సంఖ్యనైతే చేరింది. సమావేశానికి ఖచ్చితంగా 2/3 కౌన్సిలర్లు హాజరై వారి మద్దతు తెలపాల్సి ఉంది.
ఏదైతే బీఆర్ఎస్ బీజేపీ కౌన్సిలర్లు 33 మంది మద్దతు ఉండగా కాంగ్రెస్ పార్టీకి 11 మంది మాత్రమే మద్దతు తెలుపుతున్నట్టుగానైతే తెలుస్తోంది. ఈ అవిశ్వాస తీర్మానంలో ప్రధానంగా ఇటు ఎంఐఎం పార్టీకి చెందినటువంటి ముగ్గురు కౌన్సిలర్లతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అసమ్మతి కౌన్సిలర్లు ఇద్దరైతే వీరి ఓట్లు అయితే కీలకం కానున్నాయి. అయితే ఇప్పటికే కూడా మూడు పార్టీలకు చెందినటువంటి అధిష్టానాలు కూడా విప్ అయితే జారీ చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో మరి కౌన్సిలర్లు పార్టీ లైన్ దాటి ఓటు వేస్తారా? 34 నుంచి 35 మంది అయితే తమ మెజార్టీ మద్దతు తెలిపే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఏదైతే ఈ సమావేశానికి హాజరైన అనంతరం అయితే చేతులెత్తే పద్ధతి ద్వారానైతే కౌంటింగ్ అయితే చేయనున్నారు. ఇప్పటికే ఇటు బీజేపీకి చెందినటువంటి ఎమ్మెల్యేతో పాటు మాజీ మంత్రి జోగురామన్న కూడా ఇటు అసమ్మతి నేతలతో పాటు ఎంఐఎం నేతలతోటి ఇటు సంప్రదింపులు జరిపినట్టయితే తెలుస్తోంది. ఇటు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేత కంది శ్రీనివాస్ రెడ్డి కూడా బీజేపీ బీఆర్ఎస్ నేతలతోటి కూడా టచ్ లోకి వెళ్లారు. ఖచ్చితంగా ఈ అవిశ్వాసం వీగిపోతుంది, తామే గెలుస్తామని ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ధీమా వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి అవిశ్వాసం వీగుతుందా లేదనుకుంటే అవిశ్వాసం నెగ్గుతుందా అనేది మరికొన్ని గంటల్లోనైతే తేలనుంది. పవన్.